ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో కాసుల పేరు ఫెస్టివల్ ఫిబ్రవరి 7 నుంచి 15 వరకు, జూబ్లీహిల్స్ లో ఫిబ్రవరి 28న మరియు వైజాగ్ లో ఫిబ్రవరి 29న మన నూతన బ్రాంచెస్ ప్రారంభం.
ఒకప్పుడు హైదరాబాద్ నైట్ లైఫ్ అంటే చార్మినార్, అక్కడి పరిసరాల్లో ఫుడ్ కోర్టులు ప్రత్యేకంగా ఉండేవి. కానీ ఇప్పుడు హైదరాబాద్ నైట్ లైఫ్ అంతా ఆధునిక నగరంగా వెలుగొందుతున్న హైటెక్ సిటీ వైపే. మొదట్లో ఆ ప్రాంతాన్ని చూడడానికి వెళ్లే యువత క్రమంగా బైక్ స్టంట్లు చేయడం, అర్ధరాత్రి దాటినా సామాజిక మాధ్యమాల్లో రీల్స్ చేయడం పరిపాటిగా మారింది. ఇటీవల కాలంలో ఆగడాలు మరీ శృతి మించడంతో పోలీసులు రంగంలోకి దిగాల్సి వచ్చింది.
లైక్స్, వ్యూస్, ఫాలోవర్స్ ఇవే ఇప్పుడు యువతకు కొత్త చిక్కులు తెచ్చిపెడుతున్నాయి. ఒకప్పుడు నైట్ విజిట్ అంటే చార్మినార్ పరిసర ప్రాంతాల్లో ఉండగా, నేడు మాత్రం యువత IT corridor వైపే చక్కర్లు కొడుతోంది. నడిరాత్రి వేళల్లో యువతీ యువకులు అనే తేడా లేకుండా మాదాపూర్, కొండాపూర్, నానక్రామ్గూడ, లింగంపల్లి, రాయదుర్గం తదితర ప్రదేశాల్లో హల్చల్ చేస్తున్నారు. కొందరు వీడియోలు తీసుకుంటుంటే మరికొందరు ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసం ప్రమాదమని తెలిసినా బైక్ స్టంట్స్ చేస్తూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఫోన్లలో వీడియోలు తీస్తూ ఆ ప్రాంతాల్లో గంటల కొద్దీ సమయం గడుపుతున్నారు. హైటెక్ సిటీ చుట్టుపక్కల వారే కాకుండా అక్కడికే నగరం నలుమూలల నుంచి యువత వచ్చి నానా హంగామా చేస్తున్నారు. ఇదంతా చూసి విసిగిపోయిన స్థానికులు, ఆయా సంస్థల సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు చేసి తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు. వరుస ఫిర్యాదులు, సామాజిక మాధ్యమాల్లో ట్రెండ్ అవుతున్న రీల్స్ వ్యవహారం పోలీసుల దృష్టికి వెళ్లడంతో డీసీపీ రితిరాజ్ ఆధ్వర్యంలో ప్రత్యేక డ్రైవ్ చేపట్టారు. పార్టీలు, రీల్స్, బైక్ స్టంట్స్ చేసేందుకు అక్కడికొస్తున్న వారిని కట్టడి చేసేందుకు ప్రత్యేక నిఘా పెట్టారు. టీహబ్కు వెళ్లే మార్గాల్లో నలుదిక్కుల్లా నాకాబందీ పెట్టి ఆకతాయిల్ని ఆపి తొలుత కౌన్సెలింగ్ ఇస్తున్నారు. హద్దుమీరి ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవని సున్నితంగా హెచ్చరిస్తున్నారు. స్టంట్లు చేస్తూ వారి ప్రాణాలతో పాటు పక్కవారికి ముప్పు కలిగించొద్దని కూకట్పల్లి డీసీపీ రితిరాజ్ సూచించారు.
ఈ డ్రైవ్ జనరల్గా మేము ప్రతి వీకెండ్ లాగా పెడతాము. ఒక మంత్లో అట్లీస్ట్ ట్వైస్ మేము పెడతాము. జనరల్గా 1 o'clock వరకు చాలా ఎస్టాబ్లిష్మెంట్స్కి పర్మిషన్స్ ఉంటాయి ఫ్రైడే అండ్ సాటర్డేకి. దీని తర్వాత చాలా మంది డ్రంక్ డ్రైవింగ్లో ఇండల్జ్ చేసేస్తాడు, బైక్ స్టంట్స్ జరుగుతూ ఉంది. ఇక్కడ హైటెక్ సిటీ ఈ ఏరియాలో రోడ్స్ చాలా పెద్ద ఉన్నాయి and they are very good condition. అందుకే స్టంట్ చాలా జరుగుతూ ఉంది. దీనికి కంట్రోల్ చేయడానికి పబ్లిక్ సేఫ్టీ గురించి మేము మన ఫుల్ టీమ్తో పాటు 4 to 5 cut off points పెట్టాము. అక్కడే ట్రాఫిక్తో కోఆర్డినేషన్లో ఇవన్నీ 4-5 పాయింట్స్ మేము చెకింగ్ చేసిస్తాము. ఏమి బండి మనకు సీజ్ ఇది స్టంట్ లాగా చేసి మనకు దొరికితే ఇమీడియట్గా మేము దీనికి సీజ్ చేస్తాము. జనరల్గా మేము ఇది 11 నుంచి స్టార్ట్ చేస్తాము. 11 నుంచి 1:30, 2 వరకు మేము చేస్తాము.
ప్రమాదకర స్టంట్లు చేసే వారిపై కేసులు నమోదు చేసి వెంటనే వాహనం సీజ్ చేస్తామని, అప్పటికీ మారకుంటే డ్రైవింగ్ లైసెన్స్లు రద్దు చేస్తామని పోలీసులు చెప్తున్నారు. ప్రజల ప్రాణాల మీదకు తెచ్చే నిర్లక్ష్యాన్ని సహించబోమని గట్టిగా వార్నింగ్ ఇస్తున్నారు.